వైసీపీ మాజీ నేత విజయసాయిరెడ్డి రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి ఎన్డీఏ అభ్యర్థిగా బీజేపీ నేత పాకా వెంకట సత్యనారాయణ నేడు నామినేషన్ దాఖలు చేయబోతున్నారు. ఆయన అభ్యర్థిత్వాన్ని భాజపా జాతీయ నాయకత్వం సోమవారం ప్రకటించింది. భీమవరానికి చెందిన సత్యనారాయణ పాకాగా పార్టీలో గుర్తింపు పొందారు. న్యాయవాది అయిన ఆయన పార్టీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ గా వ్యవహరిస్తున్నారు. 1980 నుంచి భాజపాలో కొనసాగుతున్నారు. పాకా ఇటీవల ఎమ్మెల్సీ పదవి ఆశించినా అది మరో సీనియర్ నేత సోము వీర్రాజుకు దక్కింది. ఇప్పుడు నేరుగా రాజ్యసభ టికెట్ దక్కడం భాజపాలో ఆయన క్రమశిక్షణకు, విధేయతకు దక్కిన ప్రతిఫలమని రాజకీయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. 1976లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ద్వారా పాకా సత్యనారాయణ ప్రజా జీవితం ప్రారంభించారు. 1978-80 మధ్య భీమవరం డిఎన్ఆర్ కళాశాలలో ఏబీవీపీ క్యాంపస్ ఇన్ఛార్జిగా వ్యవహరించారు. భాజపా ప్రభంజనం లేని రోజుల్లోనే భీమవరంలో కమల వికాసానికి సత్యనారాయణ కృషి చేశారు. 1980 నుంచి 84 వరకు భాజపా భీమవరం పట్టణ ప్రధాన కార్యదర్శిగా, అధ్యక్షుడిగా వ్యవహరించారు. 1984 నుంచి 86 వరకు జిల్లా అధ్యక్షుడిగా, 1991-93 వరకు భీమవరం అసెంబ్లీ కన్వీనర్గా బాధ్యతలు నిర్వర్తించారు. 1981 నుంచి 2005 వరకు భాజపా తరపున భీమవరంలో కౌన్సిలర్గా గెలుస్తూ వచ్చారు. 1996లో భాజపా తరపున నర్సాపురం లోక్సభ అభ్యర్థిగా పోటీ చేశారు.